హలో గైస్, మళ్ళీ కొన్ని Latest news తెలుసుకుందామా? India లో మళ్ళీ కోవిడ్ కేసెస్ పెరిగాయి. ప్రజెంట్ యాక్టివ్ ఉన్న cases three thousand three ninety five reach అయింది. Kerala నెంబర్ వన్ ప్లేస్లో ఉంది కోవిడ్ కేసెస్లో. Thousand three thirty six cases ఉన్నాయి Kerala లో కోవిడ్. Maharashtra లో ఫోర్ సిక్స్టీ సెవెన్, ఢిల్లీలో త్రీ సెవెంటీ ఫైవ్ అంతే. ఇప్పుడు నెక్స్ట్ న్యూస్ చూద్దామా? గోవా అయితే ఇప్పుడు గోవా అయితే ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ లిటరసీ రేట్కి రీచ్ అయింది. అండ్ నెక్స్ట్ న్యూస్ వచ్చేసరికి కర్ణాటకలో కర్ణాటకలో ఇప్పుడు పబ్లిక్ ప్లేసెస్లో స్మోకింగ్ ఫైన్ టూ హండ్రెడ్ నుంచి థౌజండ్కి పెంచారు. ట్వంటీ వన్ ఇయర్స్ కింద తక్కువ ఉన్న వాళ్ళు సిగరెట్ తాగకూడదు. And next and next news, జార్ఖండ్లో ఒక drink drink man I mean తాగుబోతూ తన వైఫ్ని చంపేశాడు. ఎందుకంటే ఆమె ఫుడ్ చేయడం రిఫ్యూజ్ చేసింది. సో గొడవ చాలా పెద్దదయ్యి తన హస్బెండ్ స్టిక్తో హెవీగా కొట్టడం వల్ల నెక్స్ట్ మార్నింగ్ చనిపోయింది. నెక్స్ట్ న్యూస్ వచ్చేసరికి తెలంగాణ సంగారెడ్డి నుంచి. తెలంగాణ సంగారెడ్డిలో twenty one twenty one years Prashanth arrest అయ్యాడు. ఒక ఫార్టీ ఎయిట్ ఇయర్స్ ఓల్డ్ ఉమెన్ని చంపి తన గోల్డ్ అండ్ క్యాష్ అంతా తీసుకొని, ఎందుకు అవన్నీ క్యాష్ తీసుకు అవన్నీ ఎందుకు తనని చంపి క్యాష్ తీసుకున్నాడంటే, అతను చాలా పాస్ట్లో చాలా పోలీసు ప్రకారం తన పాస్ట్లో చాలా బెట్టింగ్ ఆడేవాడు. ఇప్పుడు డబ్బులు లేక రేణమ్మ అనే లేడీ తను ఎప్పుడు ఒంటరిగానే ఉండేది చూసి టార్గెట్ చేసి మర్డర్ చేసి తన గోల్డ్ అండ్ క్యాష్ని జ్యువెలరీని ఎత్తుకు వెళ్ళాడు. Okay then bye. ఇవాళ న్యూస్ ఇవే. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి Latest news కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే then bye, మళ్ళీ వీడియోలో కలుద్దాం.